సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. మొత్తం సభ్యులు ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉండగా అవిశ్వాస తీర్మానానికి ఇరవై నాలుగు మంది కౌన్సిలర్లే హాజరయ్యారు. అవిశ్వాస తీర్మానానికి ఇరవై రెండు మంది కౌన్సిలర్లు మద్దతు తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! ఉత్తమన్న నాయకత్వం వర్ధిల్లాలి.
ఈరోజు హుజూర్ నగర్ మున్సిపల్ వైస్ చైర్పర్సన్ జక్కుల నాగేశ్వరరావు పైన మున్సిపల్ కౌన్సిల్ హుజూర్ నగర్ సభ్యులు అవిశ్వాస తీర్మానం నోటీసు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ప్రిసైడింగ్ అధికారిగా నన్ను నియమించడం జరిగింది. ఈరోజు జరిగిన సమావేశంలో మొత్తం ఇరవై నాలుగు మంది సభ్యులు, ఇరవై తొమ్మిది మందికి కానీ ఇరవై నాలుగు మంది హాజరైనారు. అందులో ఇరవై రెండు మంది అవిశ్వాసం తీర్మానానికి అనుకూలంగా చేతులెత్తి మద్దతు తెలిపినారు. వ్యతిరేకంగా ఇద్దరు మద్దతు తెలిపినారు. ఒక ఐదు మంది సభ్యులు హాజరు కాలేదు. కోఆప్షన్ మన ఎక్స్ అఫిషియో సభ్యులు, మన గౌరవ మంత్రివర్యులతో సహా ఐదు మంది సభ్యులు హాజరు కాలేదు. మొత్తం ఇరవై నాలుగు మంది సభ్యులలో ఇరవై రెండు మంది సభ్యులు అవిశ్వాస తీర్మానానికి మద్దతుగా ఆమోదం తెలిపినందువలన ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా ప్రకటిస్తూ తదుపరి చర్యలకై ఈ విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. అక్కడి నుంచి తదుపరి చర్యలు ఉంటాయి. ధన్యవాదాలు. ఆ, కానీ మనకు ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. అందులో ఇరవై రెండు మంది ఆ, అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా, చైర్మన్ వైస్ చైర్మన్ దిగిపోవడానికి ఆ, అనుకూలంగా చేతులు ఎత్తినందువలన ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టు ప్రకటించారు.